నమస్తే టు ఆల్. విద్యార్థుల్లో చదవడాన్ని అలవాటుగా మార్చడమే లక్ష్యంగా పాఠశాల విద్యాశాఖ సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. పఠనోత్సవం. రాష్ట్రంలోని అన్ని పాఠశాలల్లో సెప్టెంబర్ 1 నుంచి 15 వరకు పఠనోత్సవాన్ని, reading క్యాంపెయిన్ నిర్వహించాలని ఆదేశించింది. దీంట్లో భాగంగా విద్యార్థులను ప్రతిరోజు పాఠశాల సమయంలో 30 నిమిషాల పాటు చదివించడం. కేవలం 30 నిమిషాలు మాత్రమే కాకుండా వారి ఇంటి వద్ద, సెలవు దినాలలో కూడా చదవడానికి వీలుగా వారు ఆడుకునే ప్రదేశంలో అయితే చాలా బాగుంటుంది అని ఆలోచన చేసి గ్రామంలో విలేజ్ లైబ్రరీని తల్లిదండ్రుల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. దీని వలన విద్యార్థులు ప్రతిరోజు సాయంత్రం 5 నుంచి 6 గంటల వరకు చదవడం మొదలుపెట్టారు. MPPS Neerukulla, Sultanabad village library. Thank you. దీనికి సహకరించిన తల్లిదండ్రులకు మరియు పాఠశాల హెచ్ఎంకి అందరికీ కృతజ్ఞతలు. వారు చదువుకునే ప్రదేశము ఆకర్షణీయంగా ఉండాలనే ఉద్దేశంతో అక్కడ ఒక చిన్న బొమ్మను కూడా గీయడం జరిగింది. వారు చాలా ఉత్సాహంగా అక్కడ కూర్చొని చదువుకోవడం చూస్తుంటే నాకు చాలా ఆనందం కలిగింది. దీనికి సహకరించిన వారందరికీ కూడా నా కృతజ్ఞతలు.